మనందరం కూడా మన రెండు చేతుల ఆకాశము మందిర వార్షికోత్సవాలు ఈ స్తుతి ఆరాధనలో ప్రభు తన సేవకురాలు ఎత్తిపట్టి సూటిగా మనతో మాట్లాడుతూ వచ్చిన ప్రతి మాటను మన హృదయాలలో భద్రపరచుకుంటూ ఒక తీర్మానాన్ని కలిగి దేవుని సన్నిధిలో మనం ముందుకు నడిపించబడదాం. దేవుని మందిరములో, దేవుని గుడారములో మనలను మనము శుద్ధీకరించుకుంటూ ఒక ప్రాయశ్చిత్తార్థ బలిగా మనము మార్చబడుతూ ఆయన సన్నిధిలో మనం పరిచారకులుగా మారగలుగుతాం. దైవజనుడైన మోషేను గూర్చి దేవుడే పలికినటువంటి మాట, మోషే నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు, మోషే మిక్కిలి సాత్వికుడని మోషేను గూర్చి దేవుడు పలికినట్లుగా మన జీవితాల్లో కూడా అటువంటి ఒక శ్రేష్టమైన అనుభవాన్ని కలిగి మనం ముందుకు నడిపించబడడానికి దేవుని సన్నిధిలో గెస్టుగా వచ్చిన మనం మన జీవితాలు, మన కుటుంబాలు బెస్ట్గా మార్చబడినట్లుగా ఈ శ్రేష్టమైన అనుభవాలలో మనము దేవుని కృపలో స్థిరపడినట్లుగా ఒక తీర్మానాన్ని ప్రభు దగ్గర చేసుకుందాం. మన చేతులు ఆకాశము తట్టెత్తి ప్రభు దగ్గర అడుగుదాం, అయ్యా నీ గుడారములో నేను శుద్ధీకరించబడినట్లుగా దేవా నీ కనికరాన్ని నా మీద ఉంచండి నాయన. నా హృదయాన్ని నేను కఠినపరుచుకొనక మీరు నాతో మాట్లాడుతున్న ప్రతి సమయంలో నాయన నీకు ఆయాసాన్ని, నీకు దుఃఖాన్ని కలిగించేది నా జీవితంలో ఏవైతే ఉన్నవో వాటిని నేను ఒప్పుకొని విడిచిపెట్టి సరిచేయబడడానికి కృప అనుగ్రహించండి నాయన. మీ సన్నిధిలో ఒక పరిచారకుడిగా నేను మారాలని ఆశపడుతున్నాను దేవా, నీ కృపతో నాయన నన్ను కనికరించండి నాయన. దేవా మీరు కృప చూపండి అయ్యా. నేను సాత్వికుడిగా, సాత్వికురాలుగా నేను ఉండాలి ప్రభువా, కృప చూపండి అయ్యా.
కృప చూపండి అయ్యా. ఒక తీర్మానముతో దేవుని సన్నిధిలో మనం ముందుకు నడిపించినట్లుగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మందిర ప్రతిష్ట ఆరాధనలో నాయన మీ ప్రియ దాసులు దైవజనులు జాన్బాబు అన్న గారిని మీ పక్షంగా మీరు నిలబెట్టుకుని నాయన ఒక బలమైన అభిషేకముతో నాయన మీరు బలపరిచి మా కొరకు నాయన మీ దాసుని మీరు వాడుకున్న విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ, మీ దాసు నోట నుండి బయలువెడలిన ప్రతి మాట మా జీవితాలలో నూరంతలుగా ప్రతి మాట ఫలించునుగా. ఆ దిశగా మా అనుభవాలు స్థిరపరచబడునుగా. అహరోను వలె, యెహోషువ వలె, మోషే వలె నీ గుడారములో మేము నాటబడుదుముగాక, మా వేరు పారునుగాక, శుద్ధీకరణ మా ఆత్మలను మేము చేసుకుందుముగాక, పరిచారకులముగా మేము మారుదుముగాక, సాత్వికులంగా నమ్మకస్తులముగా నీ ఎదుట మేము కనబడినట్లుగా నాయన మీ కృప అనుగ్రహించండి నాయన. దేవా, మీకు వందనాలు. మీ దాసులను ఇంకను మీరు బలపరిచి పరిపూర్ణ ఆరోగ్యాన్ని, అభిషేకాన్ని ఇచ్చి ప్రయాణాల్లో క్షేమాన్ని కలుగచేసి ఇంకా అనేక ప్రాంతాల్లో నాయన వాడబడుటకు మీరు కృప అనుగ్రహించమని, దీవించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ ప్రాంతంలో నాయన మీరు ఏర్పాటు చేసుకున్న మీ ప్రియ దాసురాలు పద్మావతిని బట్టి నాయన, కుమారుడు కోడలు కుటుంబాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఎన్నో ప్రతికూల పరిస్థితుల మధ్యన నాయన మీ పిలుపు దర్శనాన్ని బట్టి, ఏర్పాటును బట్టి నాయన దేవాది కూడా ఆయన ఈ ప్రాంతంలో మీరు నిలబెట్టారు తండ్రి, మీరు బలపరిచారు నాయన, పరిచర్యను మీరు స్థిరపరిచారు నాయన. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నా. దేవా, మీరు ఇచ్చినటువంటి చక్కటి మందిరాన్ని బట్టి మీకు వందనాలు నాయన. ఈ మందిరాన్ని మీ మహిమతో నింపండి, మీ తేజో మహిమతో నింపండి నాయన. ఈ స్థలంలోకి వచ్చి ప్రార్థించిన ప్రతి ఒక్కరు వారి జీవితంలో విడుదల, స్వస్థత, క్షేమాన్ని, రక్షణను పొందుకోవడానికి మీరు సహాయం చేయండి. కుటుంబాలు కట్టబడినట్లుగా నాయన, ఈ ప్రాంత ప్రజల వైపు ఆకర్షించబడినట్లుగా తండ్రి, కొండ మీద నుండి పట్టణముగా, కొంచెము మీద పెట్టబడిన దీపంగా ఈ పరిచర్యను మీరే ఎత్తిపట్టి ఆశీర్వదించుదురుగాక. కృప చూపమని ప్రార్థిస్తున్నాం. ఈ దినము చేరి వచ్చిన దైవజనులందరినీ, మీ సంఘమును, ఆత్మీయులను, బంధువర్గాన్ని, ఈ గ్రామ ప్రజలను మీరు దీవించి మహిమ పొందమని మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు ఘననామమున ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి.
అందరం తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన దేవ, మీ ఘనమైన నామమునకు వందనములు, స్తోత్రాలు. ఈ 2024వ సంవత్సరం ఈ జూన్ నెల మాసం ప్రభు 20వ తారీఖు ఇదిగో తండ్రి నాయన, నీ ప్రియ దాసురాలు తండ్రి పద్మావతి గారిని బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభు. వారికి ఇచ్చినటువంటి నాయన భారాన్ని బట్టి మీకు స్తోత్రాలు. వారి భారము వారి భుజస్కంధముల మీద మోసుకొని ఎంతవరకు నాయన కొనసాగించి, ఇదిగో నాయన వారికి ఇచ్చినటువంటి నాయన కుమారుని కూడా ప్రభు మీరు అభిషేకించి జ్ఞాపకం చేసుకుని ఈ సేవా పరిచర్యలో ప్రభు వారిని బలమైన సాధనంగా మీరు వాడుకొని ఈ ప్రాంతపు ప్రజలందరినీ మీరు కదిలించబడమని
ఆమేన్.
స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో నాయన, ఈ ఓబులనాయుడుపాలెం గ్రామంలో ఉన్నటువంటి ఈ అన్యజనులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఏర్పాటు చేసుకొని ఈ మందిరానికి మీరు నడిపించినట్లుగా సహాయం చేయండి.
కనెక్టింగ్ వైర్ లేదు,
వచ్చిన వారిని దీవించండి. అలాగే మా ఈఆర్సీ సేవకులందరినీ కూడా జ్ఞాపకం చేసుకోనండి. ఇంకా వచ్చిన సేవకులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. మా ముందున్నటువంటి సమయాన్ని మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు నామం పేరట ప్రార్థించడుగుతున్నాము తండ్రి.
అందరం కూర్చుందామండి. నాకు తెలిసి మరి దైవ సేవకుని యొక్క స్వరం చాలా పెద్దది, ఎందుకంటే 2 సార్లు నేను వారి యొక్క వాక్యం విన్నాను, చాలా పెద్దవే. అయినా కానీ ఏమండి కొంచెం వారు ఓపిక తెచ్చుకొని మన ముందు వారి యొక్క మరి సందేశాన్ని మనకు అందిస్తారు. మరి ప్రతి పరిస్థితి అనుకూలంగా దేవుడు మార్చులాగా మన మధ్యలో ఉన్న దైవజనులు ప్రేమ్ కుమార్ గారు చిన్న ప్రార్థన చేస్తారు. వారి యొక్క ప్రార్థనతో మనం కార్యక్రమంలో ముందు కొనసాగిపోదాం. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ 2024వ సంవత్సరము ఈ జూన్ మాసం 20వ తారీఖున ప్రభువా, నీ ప్రియ దాసురాలు తండ్రి పద్మావతి గారిని బట్టి, వారి కుటుంబాన్ని బిడ్డలను బట్టి ప్రభువా, ఇదిగో నా తండ్రి వారు చేస్తున్నటువంటి సేవా పరిచర్యను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఇందాక వారు ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి ప్రభువా, ఈ యొక్క పరిచర్యను ప్రారంభించి ఎన్నో అష్ట కష్టాలు పడి ప్రభువా, నీ దాసురాలు తండ్రి ఇంతవరకు తండ్రి పరిచర్యను మీరు కాపాడుతూ
అందరికి కూడా వందనాలు. అలాగే దేవుడు అనుగ్రహించిన ఈ యొక్క నూతన మందిరాన్ని బట్టి దేవునికి వందనాలు. దీని కొరకు ప్రయాసపడిన మరి దైవజనులకి, దైవ సేవకులకు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. మరి ఈ విషయంలో మరి దైవజనులు తెలియజేసినట్టుగా దేవుని యొక్క మందిరం అనేది ఒక ప్రత్యేకమైనది. ఆ మందిరంలో అన్ని వసతులతో చక్కగా సుఖంగా సౌఖ్యంగా దేవుని మందిరంలో దేవుని ఆరాధన చేసుకోవాలని అందరం కూడా కోరుకుంటాం. ప్రస్తుత దినాల్లో ఇంకా బాగా ఎక్కువ సుఖాన్ని ఎక్కువ కోరుకుంటున్నారు. ఏసీ కావాలి, ఫ్యాన్లు కావాలి, కుర్చీలు కావాలి, ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళటానికి ఇష్టపడుతున్నారు. కనుక ఇటువంటి పరిస్థితుల్లో ఒక మంచి మందిరం అనేది మరి దేవుడు అనుగ్రహించాడు. రాబోయే దినాల్లో మరి మందిరం కూడా ఏసీ మందిరంగా మారిపోతుంది. ప్రభు మార్చాలనుకుంటే ఎంతసేపు? దేవునికి స్తోత్రం. కనుక అలా మార్చబడాలని, ఆశీర్వదించబడాలని. ఎందుకంటే వాక్యంలో ఒక మాట ఉంది, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాల్లో వర్ధిల్లుతూ సౌఖ్యముగా ఉండు. అంటే ప్రభు ఎప్పుడు సౌఖ్యాన్నే కోరుకుంటున్నాడు, ఇబ్బందిని ఆయన కోరుకోవట్లేదు. ఆయన సౌఖ్యం కావాలి అంటే ఇక్కడ ఆత్మీయత పెరగాలి. సంఖ్య పెరగటం కాదు, ఆత్మీయత పెరగాలి. దేవుని మందిరానికి మూడు విషయాలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. ఒకటి, నా మందిరము సమస్తమైన అన్ని జనులకు ప్రార్థనా మందిరం అనబడు. అంటే మందిరంలో ప్రార్థన జరగాలి, ప్రార్థించేవారు ఉండాలి, ప్రార్థనా గుంపు ఉండాలి. కనుక ఈ మందిరంలో నుండి దేవుడు అటువంటి ప్రార్థనా పరుల్ని, ప్రార్థనా గుంపుని తయారు చేయాలని, తద్వారా ఈ గ్రామానికి సుఖాన్ని సౌఖ్యాన్ని అందించే ఒక చక్కని దేవుని మందిరంగా ఉండాలని నేను ఆకాంక్షిస్తున్నాను. రెండవది, నా మందిరంలో ఆహారం సమృద్ధిగా ఉండాలి అన్నాడు. అంటే ఒకటి ప్రార్థన ఉండాలి, రెండోది ఆహారం. ఆహారం అంటే రోజు పలావ్ భోజనాలు కాదు. ఈరోజు అమ్మగారు పలావ్ చేస్తుంటారు, మరి తెలియదు కానీ ప్రతి ఆదివారం ఒక ఆయన అన్నాడు, ఎందుకు వెళ్తానంటే మందిరానికి, మా మందిరంలో రోజు పలావ్, ప్రతి ఆదివారం పలావ్ పెడతారండి అన్నాడు. కనుక ఆ పలావ్ కాదండి, ఈ మందిరంలో ఏ ఆహారం ఉండాలా? దేవుని యొక్క జీవాహారం ఉండాలి. ఈ ఆహారం తింటే అరిగిపోద్దేమో కానీ సమృద్ధి అయిన ఆత్మ సంబంధమైన ఆహారం తింటే, ఆత్మలో బలం పొందితే మనం సుఖంగా సౌఖ్యంగా ఇప్పుడు దైవజనం చెప్పినట్టుగా బెస్ట్గా మారగలుగుతాం. కనుక ఈ మందిరంలో సమృద్ధి అయిన జీవాహారం దొరకాలి. ఒకటి ప్రార్థన ఉండాలి, రెండవది సమృద్ధి అయిన జీవాహారం. మూడవది మందిరం గురించి రాయబడింది ఏంటంటే, సొలొమోను మందిరం ప్రతిష్ఠ చేయబడినప్పుడు ఆయన అంటున్నాడు, అన్యజనులు సైతం ఈ మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసినప్పుడు వారి మొరను నీవు ఆలకించి, ఆకాశం నుండి వారి మొరను ఆలకించి వారికి సహాయం చేయమని అడుగుతాడు. అంటే ఒకవేళ దేవుని ఎరగని వారు మందిరంలోనికి వచ్చినా సరే వారి యొక్క ప్రార్థన దేవుని యొక్క సన్నిధికి చేరేలా ఈ మందిరంలో నుండి దేవుని యొక్క జీవం బయటకు రావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక జీవ నదులు ఈ యొక్క మందిరంలో నుండి దేవుడు ప్రవహింప చేయాలని, కనుక ప్రార్థనా మందిరముగా, దేవుని యొక్క వాక్యం చేత నింపబడే మందిరముగా ఈ గ్రామానికి అనేక మంది దేవుని ఎరగని వారికి దేవుని జీవాన్ని ప్రత్యక్షపరిచే దేవుని మందిరంగా ఈ మందిరం ఆశీర్వదించబడాలని, ఆ విధంగా దైవజనురాల్ని అలాగే దేవుని పని కొరకు ప్రతిష్ఠించుకున్న శ్రీకాంత్ని దేవుడు అలా వాడుకోవాలని నా హృదయపూర్వకంగా వందనాలు అందిస్తాను. వందనాలు.
వచ్చినట్లయితే కళ్ళు మూసుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. ఇప్పటి వరకు దేవుడు కార్యక్రమం జరిగించిన విధానాన్ని బట్టి మనం ప్రభువుని స్తుతించుదాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. నీ ఉన్నతమైన నామమునకు స్తుతి ఘనతలు చెల్లిస్తున్నాము తండ్రి. మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన దేవుడు తండ్రి, నీ కృప చేతని రక్షించిన దేవుడు అయా, మమ్మల్ని అనుదినము కాపాడుతూ వచ్చిన దేవుడు తండ్రి, నీకు వందనాలు. ముఖ్యంగా ప్రభువా, ఈ మందిర ప్రతిష్ట ఆరాధనలో మీరు మాతో ఉన్నందుకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయా ప్రభు, మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. నీ గుడారంలో మేము ఏ విధంగా ఉండాలో ప్రభువా, అయ్యా మీరు తేటగా మీ దైవజనుల ద్వారా, మీ దాసుల ద్వారా మీరు మాతో మాట్లాడుతూ వచ్చినటువంటి విధానాన్ని బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఆ విధంగా మేమందరము కూడా ఉండటానికి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మీరు కృప చూపించమని ప్రభువా, ఇప్పటి వరకు ప్రతి కార్యక్రమాన్ని ప్రభువా అయ్యా నీకు మహిమకరంగా జరిగిస్తూ వచ్చేటువంటి విధానం బట్టి మీకు స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇక ముందున్నటువంటి కార్యక్రమం అంతా కూడా మీరే జరిగించమని, మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకున్నాం మా పరమ తండ్రి.
మన పరలోకపు తండ్రి యొక్క ప్రేమయు, అతి త్వరలో రానై ఉన్న యేసుక్రీస్తు కృపయు మనలో మనతో ఉండి మనకు క్రైస్తవ జీవితంలో మన సిలువను ఎత్తుకొని యేసయ్య అడుగు జాడలో నడిచి ఆయన పోలికలో మార్చుటకు సహాయపడుతున్న పరిశుద్ధాత్మ సహవాసం, సమాధానం ఈ సంఘమునకును సేవకులకును చేరి వచ్చిన ప్రతి ఒక్కరికును యేసయ్య నామములో కృప కలుగును గాక.
ఆశయా, నీ సేవలోనే నా తుది శ్వాసను విడవాలని యేసయ్యా, నీకై బ్రతకాలని ఆశయా, నీవే నా ఆశయా, నీవే నా శ్వాసయా, నీవే నా సర్వము యేసయ్యా, నీవే నా ప్రాణము యేసయ్యా, నీవే నా సర్వము యేసయ్యా, నీవే నా ప్రాణము యేసయ్యా, నీ సేవలోనే నా తుది శ్వాసను విడవాలని యేసయ్యా, నీకై బ్రతకాలని ఆశయా. అగ్నిగుండమే ఎదురైనా, సింహాల బోనులే నన్నడ్డగించిన, అగ్నిగుండమే ఎదురైనా, సింహాల బోనులే నన్నడ్డగించిన, నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే అది నాకెంతో మేలని. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే అది నాకెంతో మేలని. షడ్రక్ మేషక్ వలె, అబేద్నెగో వలె, దానియేలు వలె యేసయ్యా, నీకై బ్రతకాలని ఆశయా. షడ్రక్ మేషక్ వలె, అబేద్నెగో వలె, దానియేలు వలె యేసయ్యా, నీకై బ్రతకాలని ఆశయా. నీ సేవలోనే నా తుది శ్వాసను విడవాలని యేసయ్యా, నీకై బ్రతకాలని ఆశయా. నీ సేవలోనే నా తుది శ్వాసను విడవాలని యేసయ్యా, నీకై బ్రతకాలని ఆశయా. ఎండమావులే ఎదురైనా, ఆశ నిరాశలు ఎన్నో కలిగినా, ఎండమావులే ఎదురైనా, ఆశ నిరాశలు ఎన్నో కలిగినా, ఎండిన ఎముకలను సైన్యముగా మార్చావు, వలచిన బ్రతుకులను నీలోకి మలిచావు. ఎండిన ఎముకలను సైన్యముగా మార్చావు, వలచిన బ్రతుకులను నీలోకి మలిచావు.
మగ్దలేనా వలె, సమరయ స్త్రీ వలె, సారెపతు స్త్రీ వలె యేసయ్యా, నీకై బ్రతకాలని ఆశయా. మగ్దలేనా వలె, సమరయ స్త్రీ వలె, సారెపతు స్త్రీ వలె యేసయ్యా, నీకై బ్రతకాలని ఆశయా. నీ సేవలోనే నా తుది శ్వాసను విడవాలని యేసయ్యా, నీకై బ్రతకాలని ఆశయా. నీ సేవలోనే నా తుది శ్వాసను విడవాలని యేసయ్యా, నీకై బ్రతకాలని ఆశయా. నీవే నా ఆశయా, నీవే నా శ్వాసయా, నీవే నా సర్వము యేసయ్యా, నీవే నా ప్రాణము యేసయ్యా, నీవే నా సర్వము యేసయ్యా, నీవే నా ప్రాణము యేసయ్యా. హల్లెలూయా.
మంచి మనసుతో ప్రార్థన చేయండి, మంచి మనసుతో ప్రార్థన చేయండి మీరాబాయి గారి నిమిత్తం.
గడిచిన కాలం అంతటి కృపలో దాచి ఈ సమయంలో నూతన మందిరములో నూతనంగా ప్రేమించిన కుమారుడు వీరబాబు బట్టి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి.
దేవుడు ఆ బిడ్డను ముట్టునట్లుగా స్వస్థపరచునట్లుగా పరిపూర్ణమైన ఆరోగ్యం దేవుడు అనుగ్రహించాడు.
బిడ్డకున్న బలహీనతలు నీ హస్తాలకు అప్పచెప్పుచుండగా తండ్రి, స్వస్థపరచు నేను కనుక ప్రభువా, గాయపడిన హస్తాలతో ముట్టండి. నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావము కలుగును గాక. కుమారుడి యొక్క బలహీనతలలో మీరే అరికాళ్ళు మొదలుకొని నడి నెత్తి వరకు నీ రక్తం ప్రోక్షించి నూతన ఆరోగ్య శక్తిని దయచేయండి. నరములు ముట్టండి, కండరములు, ఎముకలు, మూత్రములు, గుండెలు ముట్టండి. తన దేహంలో ప్రతి అవయవాన్ని ముట్టి నూతన శక్తిని తీసి ఇంకొకరు సాక్షి ఉంటానికి కృప చేసి కాపాడమని యేసు క్రీస్తు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. Thank you.
హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి బంధువులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి, విశేషంగా దైవ సేవకులకి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. విశేషంగా దేనికంటే ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఈ యొక్క మందిర నిర్మాణ విషయంలో ప్రార్థనా రూపంలోను ఆర్థిక సహకార రూపంలోను సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. విశేషంగా ఆ దూర ప్రాంతం నుంచి వచ్చి వర్తమానాన్ని అందించిన జాన్ బాబాయ్ గారికి ప్రత్యేకమైన వందనాలు. అలాగే స్టేజీని అలంకరించిన పెద్దలకి, స్టేజీ ముందు ఉన్న వారికి, బయట ఉన్న వారికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క మాటను ముగిస్తున్నాను.